జూన్ ఇరవై ఏడవ తేదీన హుస్నాబాద్ నియోజకవర్గంలో రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, దామోదర్ రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు గారు పర్యటనకు నేపథ్యంలో నిర్వహించబోయే పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ముందస్తు ఏర్పాట్లు పనులను గురువారం జిల్లా కలెక్టర్ కె హైమవతి, జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్తో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జూన్ ఇరవై ఏడవ తేదీన శుక్రవారం హుస్నాబాద్ నియోజకవర్గం కేంద్రంలో రాష్ట్ర పలువురు మంత్రివర్యులు పర్యటనకు సంబంధించి నూతనంగా నిర్మించిన యాభై పడకల మాతా శిశు ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభిస్తారు. ఇదే ప్రాంగణంలో రెండు వందల యాభై పడకల ప్రభుత్వ వైద్యశాలకు శంకుస్థాపన చేస్తారు. కొత్తపల్లి హుస్నాబాద్ వరకు ఉన్న రెండు వరుసల రహదారిని నాలుగు వరుసల రహదారిగా అభివృద్ధి పరచుటకు శంకుస్థాపన చేస్తారు. అనంతరం జరిగే పబ్లిక్ మీటింగ్లో పాల్గొంటారని, ఈ పర్యటనకు సంబంధించి అధికారులు సిద్ధం చేయాలని, గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీసు అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో R D O Ramamurthy, D M and H O Palvan Kumar, D C H S Annapurna, hospital superintendent, R and B D E, municipal commissioner, ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ కాన్స్టిట్యుయెన్సీస్లో కాన్స్టిట్యుయెన్సీలో రేపు ఇరవై ఏడో తారీఖు శుక్రవారం నాడు మనకి ఆనరబుల్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహ గారు, అలానే తుమ్మల నాగేశ్వర గారు, ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారండి. ముఖ్యంగా ఇక్కడ త్రీ ఫంక్షన్స్ జరుగుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వన్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్కి మనకి శాంక్షన్ అయిందండి. ఎగ్జిస్టింగ్ యూపీహెచ్సి ఉంది, అలాగనే మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ కూడా ఉంది. ఈ రెండింటి తోడు ఆల్రెడీ ఈ రెండు కలిపి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్. సో ఇంకా అడిషనల్గా మనకి వన్ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్కి శాంక్షన్ అయింది. సో ఈ న్యూస్ ఏదైతే న్యూ బిల్డింగ్ అయితే ఉందో దీనికి రేపు ఇనాగరేషన్ చేస్తున్నారు మినిస్టర్ గారు అందరూ కూడా. అదేవిధంగా వన్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్కి అడిషనల్గా శాంక్షన్ అయిన దానికి కూడా రేపు ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నారు. అదేవిధంగా మనకి four lane road Husnabad to Chigurumamidi వరకు ఫోర్ లేన్ రోడ్డు ఆర్ఎండి వాళ్ళది ఉందండి, దానికి కూడా శంకుస్థాపన జరుగుతుంది. ఈ మూడు కార్యక్రమాలు రేపు ఉదయం లెవెన్ థర్టీ నుంచి జరుగుతాయండి. ఆ తర్వాత పబ్లిక్ మీటింగ్ కూడా ఉంటుంది. సో దీని గురించి.